సీతమ్మ ఇచ్చింది ఉయ్యాలో సన్నపు గాజులు ఉయ్యాలో, అవి నా చేతికి ఉయ్యాలో చుక్కలై మెరిసే ఉయ్యాలో. పరమాత్ముడిచ్చిండు ఉయ్యాలో పసుపు కుంకుమలు ఉయ్యాలో, అవి నా నుదిటికి ఉయ్యాలో పద్మములై మెరిసే ఉయ్యాలో. సూర్యుడు ఇచ్చిండు ఉయ్యాలో చుక్కల మట్టెలు ఉయ్యాలో, అవి నా కాళ్ళకు ఉయ్యాలో చుక్కలై మెరిసే ఉయ్యాలో. చంద్రుడు ఇచ్చిండు ఉయ్యాలో చందనపు రింగులు ఉయ్యాలో, అవి నా చెవులకు ఉయ్యాలో కమలై మెరిసే ఉయ్యాలో. భగవంతుడిచ్చిండు ఉయ్యాలో బంతిపూ తోటలు ఉయ్యాలో, అవి నా కొప్పున ఉయ్యాలో బంగారు పూతలే ఉయ్యాలో. పరమేశ్వరుడిచ్చిండు ఉయ్యాలో పాలల్ల పగడాలు ఉయ్యాలో, అవి నా మెడలోన ఉయ్యాలో ముత్యాల హారాలు ఉయ్యాలో. రాజేంద్రుడిచ్చిండు ఉయ్యాలో దోసిల్ల రత్నాలు ఉయ్యాలో, అవి నా కొప్పుల్లో ఉయ్యాలో చిక్కుడు బిళ్ళలే ఉయ్యాలో. బ్రహ్మదేవుడిచ్చే ఉయ్యాలో బంగారు రేకులు ఉయ్యాలో, అవి నా నడుముకు ఉయ్యాలో రింగుల వడ్డానం ఉయ్యాలో. విష్ణుమూర్తి ఇచ్చే ఉయ్యాలో ఇంపైన వంకీలు ఉయ్యాలో, అవి నా దండలకు ఉయ్యాలో దగదగ మెరిసేను ఉయ్యాలో. రాముడు ఇచ్చిండు ఉయ్యాలో గజ్జెల పట్టీలు ఉయ్యాలో, అవి నా నట్టింట ఉయ్యాలో గల్లు గల్లున మోగే ఉయ్యాలో. వెంకటేశుడిచ్చే ఉయ్యాలో వెయ్యొక్క పగడాలు ఉయ్యాలో, అవి నా పాపిట్ల ఉయ్యాలో సింధూరమై మెరిసి ఉయ్యాలో. కృష్ణుడు ఇచ్చిండు ఉయ్యాలో బంగారు పించాలు ఉయ్యాలో, అవి నా తలలోన ఉయ్యాలో పారిజాతం మూలే ఉయ్యాలో. అవి నా తలలోన ఉయ్యాలో పారిజాతం మూలే ఉయ్యాలో.